సీఎం జగన్ ఎన్నికల ప్రచారం సైతం ప్రజలకు తిప్పలు తెచ్చిపెడుతోంది. సీఎం వస్తున్నారని అధికారులు చేస్తున్న హడావిడి జనాన్ని ఇబ్బందులు పెడుతోంది. ట్రాఫిక్ నిలిపివేత, విద్యుత్ తీగల కత్తిరింపులు, చెట్ల నరికివేతతో సామాన్యులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సభలకు వచ్చిన జనం సీఎం ప్రసంగం వరకు కూడా ఉండటం లేదు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్ నిర్వహిస్తోన్న సభలు ప్రజలకు ఇబ్బందులు సృష్టిస్తున్నాయి. అధికారుల అత్యుత్సాహంతో తాడిపత్రి, వెంకటగిరి, కందుకూరు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సీఎం పర్యటన వేళ నెల్లూరు జిల్లా కందుకూరులో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. సభ కోసం పట్టణంలోని జనాలకు ఇబ్బంది కలిగిస్తూ రోడ్డుకు అడ్డంగా బారికేడ్లు పెట్టారు. పామూరు రోడ్డు టర్నింగ్ వద్దనే బస్సులు నిలిపివేయడంతో ప్రయాణికులు మండుటెండలో చెమటలు కక్కుతూ నడవలేక అగచాట్లు పడ్డారు. ఏరియా ఆసుపత్రికి వెళ్లడానికి మార్గం లేక రోగులు అవస్థలు పడ్డారు. ముందు నుంచి లోపలికి వెళ్లడానికి లేక వెనక గేటు నుంచి లోపలికి అనుమతించకపోవడంతో గేట్ల వద్ద నిలబడి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. సీఎం సభల వేళ వైకాపా నేతలు యథేచ్ఛగా కోడ్ ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. కందుకూరుకు సీఎం వస్తున్నారని పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. హెలీప్యాడ్ నుంచి సీఎం సభ జరిగే ఎన్టీఆర్ కూడలి వరకు రోడ్డుకిరువైపులా అనుమతులు లేకుండా బ్యానర్లు కట్టారు. వైకాపా నేతలు కోడ్ ఉల్లంఘిస్తున్నా మున్సిపల్ ఎన్నికల అధికారులు చోద్యం చూస్తుండటంపై విమర్శలు వినిపిస్తున్నాయి. సీఎం వస్తున్నారని వెంకటగిరిలో రోడ్లు బ్లాక్ చేశారు. హెలీప్యాడ్ నుంచి సభాస్థలికి వచ్చే ప్రధాన రహదారిలో బారికేడ్లు పెట్టి రాకపోకలు నిలిపివేశారు. కాశీపేట నుంచి రైల్వే స్టేషన్ రహదారిలో ప్రయాణించే వాహనదారులు నానా అవస్థలు పడ్డారు. మరోవైపు ప్రలోభాలకు గురిచేసి సీఎం సభకు తరలించిన జనమంతా తిరిగి వెళ్లిపోయారు. ముఖ్యమంత్రి ప్రసంగం ప్రారంభం కాకముందే ప్రజలు ఇంటిబాట పట్టారు. తాడిపత్రిలో సీఎం పర్యటన వేళ ప్రకృతి విధ్వంసం చేసి ప్రజలను కష్టాలకు గురి చేశారు. ఎన్నో ఏళ్లుగా తాడిపత్రి మున్సిపాలిటీలో అక్కడి municipal chairman J C Prabhakar Reddy ప్రత్యేక శ్రద్ధతో చెట్లను పెంచితే జగన్ వస్తున్నారని నీడనిచ్చే పచ్చదనంపై గొడ్డలి వేటు వేశారు. హెలీప్యాడ్ నుంచి జగన్ కాన్వాయ్ వెళ్లే మార్గంలో రెడ్డివారిపాలెంలో విద్యుత్ వైర్లు తొలగించడంతో పలు కాలనీలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోయారు. తాడిపత్రి గాంధీ కూడలిలో జగన్ రోడ్ షో నిర్వహించగా ఆయన వస్తున్న మార్గంతో పాటు రోడ్ షో చుట్టుపక్కల కాలనీలకు విద్యుత్ సరఫరా ఆపేశారు. జగన్ రోడ్ షోకు మూడు గంటల ముందు నుంచే ట్రాఫిక్ ఆంక్షలు పెట్టి వాహనదారుల్ని మండుటెండలో ముప్పుతిప్పలు పెట్టారు. ఆదివారం కావడంతో చేపలు, మాంసం విక్రయించుకునే చిరు వ్యాపారులు తాడిపత్రి ప్రధాన రోడ్డు పొడవునా నేలపై కూర్చొని విక్రయించుకుంటారు. పోలీసులు అత్యుత్సాహంతో చిరు వ్యాపారుల ఉపాధిపై గండికొట్టి ఇబ్బందుల పాలు చేశారు. జగన్ కాన్వాయ్ మార్గంలోనూ రోడ్ షోకు వంద మీటర్ల దూరంలోని దుకాణాలన్నింటినీ ఉదయం ఎనిమిది గంటలకే మూయించారు. రోడ్డు సైడ్ తోపుడు బండ్లపై పండ్లు విక్రయించుకునే చిరు వ్యాపారుల ఉపాధికి గండి కొట్టారు. మరోవైపు రోడ్ షోలో జగన్ మాట్లాడుతుండగానే చాలా మంది ప్రజలు వెళ్లిపోయారు. జనాన్ని పిలుచుకుని వచ్చిన వారు నిలవరించే ప్రయత్నం చేసినా లెక్క చేయకుండా వెళ్లిపోయారు.